మన ఊరికి వెళ్ళి వచ్చేస్తున్నాం ఏ దేశానికైనా. కానీ ఆ రోజులు వెళ్ళాలంటే కష్టసాధ్యమైన విషయం. ప్రభుత్వ ఖర్చుతో ఎమ్మెల్యేలందరినీ కూడా 5 దేశాలు పంపించారు. చైనా, అలాగే సింగపూరు, కొరియా, మలేషియా, ఈ దేశాలని పంపించాడు ఆయన. పంపిస్తే ఎందుకు పంపించాడు అన్నది ఏంటంటే, అక్కడ ఎయిర్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, పోర్ట్స్ ఎలా ఉన్నాయి, అక్కడ మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, విద్య ఎలా ఉంది, పర్యావరణం ఎలా ఉంది, ఇవన్నీ మీరు చూసిరండి. అందులో ఆయన ఇక్కడ జన్మభూమి కార్యక్రమం పెట్టాడు. జన్మభూమి కార్యక్రమానికి మాతృక సేమావులు ఉడాంగ్ అని చెప్పి కొరియాలో ప్రారంభించిన ఉద్యమం. ఆ ఉద్యమాన్ని ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ జన్మభూమి కార్యక్రమం పెట్టారు. అంచేత ఇవన్నీ చూసిరామని చెప్పి మమ్మల్ని పంపించాడు. అవి చూసినప్పుడు, అంతర్జాతీయ విమానాశ్రయాలు చూసినప్పుడు, ఇలాంటి విమానాశ్రయం ఏనాటికైనా మనం కట్టుకుంటామా అని చెప్పి అనుకున్నాం. అది జరిగే పని కూడా కాదు, ఇలాంటిది మనం నిర్మాణం చేసుకోవాలని చెప్పుకున్నాం. నిర్మాణం చేయించి చూపిన ఘనత chandrababu గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇవాళ మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ సామాన్యమైంది కాదు, అదే అయిపోయింది. మన రాష్ట్ర విభజన అయింది. విభజన అయిన తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్ని అతి కొద్ది కాలంలో ఏ విధంగా తీర్చిదిద్దాడు, ఎన్నెన్ని విమానాలు దేశ విదేశాల విమానాలు కూడా దిగేలాగా చేశాడంటే అది chandrababu గారి ఘనత. ఇవాళ లేవు మా దగ్గర విమానాలు. కేవలం విమానాశ్రయం ఆయన ఎలా ఉంటుందంటే, కేవలం విమానాశ్రయం కాదు, విమానాశ్రయం నుంచి మనం నగరానికి వస్తుంటే రెండు పక్కల గార్డెన్ ఉండాలి, చక్క చక్క చెట్లు ఉండాలి, అందంగా ఉండాలి. ప్రతి కూడా ఆయన గమనిస్తూ ఉంటాడు. ఎప్పుడు వస్తూ ఉంటే ఏదైనా చెట్టు వాడిపోయింది అనుకోండి, వెంటనే అధికారికి ఫోన్ చేస్తే చెట్టు వాడిపోయింది ఏంటని చెప్పి అడుగుతాడు ఆయన. అంతటి సునిశ్చిత పరిశీలనతో ప్రతి అంశం కూడా చూసే వ్యక్తి. ఆ రోజున నేను ఈ 5 దేశాలు చూసినప్పుడు నిజంగా మన దేశం, మన రాష్ట్రం ఎప్పటికీ ఈ రకంగా తయారయ్యిద్దని చెప్పి అనుకున్నాం. అది జరిగే పని కూడా కాదని చెప్పి అనుకున్నాం. కానీ జరిగేలాగా చేసిన వ్యక్తి నారా chandrababu గారు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. 5 దేశాలు అయిన తర్వాత తిరిగి వచ్చిన రోజున నేను మాజీ మంత్రి పురుషోత్తమరావు గారు నేను ఏదో కాఫీ తాగుదాం తాజ్మహల్ హోటల్కి వెళ్ళాం. ఈ మా యాత్ర మీద చాలా విమర్శలు ఉన్నాయి ఆ రోజుల్లో. అప్పుడు ఒక అక్కడ సర్వర్ ఒక ఆయన కొంచెం బాగా చదువుకున్నాడు అనుకుంటే, బాగా విజ్ఞానం ఉన్న వ్యక్తి, నేను ఎమ్మెల్యే అని తెలీదు, ఆయనతో పరిచయం ఉంది. ఆయనతో మాట్లాడితే ఎమ్మెల్యేలకి వాళ్ళ నియోజకవర్గం ఎలా తెలియవు, రాష్ట్రం ఎలా తెలియవు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రభుత్వ ఖర్చుతో విదేశాలకు వెళ్ళి వచ్చారు అది అని చెప్పి నేను విమర్శిస్తాం మొదలుపెట్టాడు. మొదలుపెట్టేవాడికి నేను షాక్ అయిపోయా. అంటే ఇవాళ chandrababu గారు ఏ ఉద్దేశంతో మనం పంపించాడు, ఇక్కడ జనం ఏ విధంగా ఆలోచిస్తున్నారు అని చెప్పప్పుడు నేను ప్రజలు ప్రగతి అనే పుస్తకం రాశా. అక్కడ ఆ దేశాల్లో ఏ విధంగా మౌలిక సదుపాయాలు పెంచుకున్నారు, లేకపోతే పర్యావరణం ఏ విధంగా, లేకపోతే ఈ టూరిజం ఏ విధంగా ఉంది, ఇవన్నీ కలిపి ఆ దేశాల్లో ఉన్న విషయాలు చెప్తూ నేను ఒక పుస్తకం రాసి దానికి ముందు మాట chandrababu గారు రాశారు. అంటే ఆయన ఆలోచనకి మనం అందుకోలేనంత స్థితిలో ఉన్నామన్న విషయం మాత్రం ఇవాళ తెలుగు ప్రజానీకం గుర్తుంచుకోవాలని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తున్నాను. మన ఆలోచనలకు అందని వ్యక్తి ప్రపంచాన్ని సునిశ్చితంగా పరిశీలించి ప్రపంచంతో పోటీ పడాలని చెప్పిన ఒక ఆలోచన గల వ్యక్తి నారా chandrababu గారు అన్న విషయం గ్రహించి మనం నడుచుకోవాల్సిన బాధ్యత ఇవాళ తెలుగు ప్రజానీకానికి ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆయన మేము తెలుగుదేశం చేరిన తర్వాత శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆయన సిఎల్పి నాయకుడిగా దీంట్లో టీటీఎల్పి నాయకుడిగా అనుకుంటున్నప్పుడు అనుకోకుండా తిరుపతిలో సమాజం జరుగుతుంటే నన్ను మాడమని చెప్పన్నారు. నేను దానికి పిలుస్తారని కూడా అనుకోలే. నేను ఆ రోజు చెప్పా, chandrababu naidu గారు అన్న వ్యక్తి ఒక ఆంధ్ర రాష్ట్రానికి నాయకుడు కాదు, ప్రపంచంలో తెలుగు వారందరికీ నాయకుడు అని చెప్పా. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో తెలుగు వారందరూ కూడా ఎంతోమంది నాయకులు ఉండొచ్చు, ముఖ్యమంత్రులు ఉండొచ్చు, వాళ్ళ రెండు రాష్ట్రానికి ముఖ్యమంత్రులు ఉండొచ్చు. chandrababu గారు మావాడు అని చెప్పి సగర్వంగా చెప్పుకునే జాతిగా తెలుగు జాతి ఉందన్న విషయం ప్రపంచంలో ఉందన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఇక్కడ మనం చూపే అభిమానం కంటే కూడా విదేశాల్లో ఆయన పట్ల చూపే అభిమానం మరింత పెద్దది. నేను కాంగ్రెస్ మంత్రిగా విదేశాలకు వెళ్ళినప్పుడు అందరూ chandrababu గారి గురించే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. దానికి కారణం IT కావచ్చు. అయితే నేను హైటెక్ సిటీ గురించి మాట్లాడను, కానీ IT ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబాలను ఏ విధంగా మార్చిందన్న విషయం చెప్పటంలో విఫలమయ్యామని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం ఈ సందర్భంలో. ఈ రోజున మా అవనిగడ్డలో 4-5 అంతస్తుల పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి.